హలో లుయ్యా ప్రైస్ అలాడ్ ఎవ్రీ వన్ ప్రియ సహోదరి సహోదరులందరికీ మరి ఒక మంచి రోజులోనికి మన దేవాద దేవుడి ప్రశస్తమైన శ్రేష్టమైన యేసునామంలో వెల్కమ్ అందరూ బాగున్నారండి మరి ఒక మంచి రోజులోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టి ఉన్నాడండి ప్రతిదినము ప్రతిదినము మంచిగా మన జీవితంలో ఉండాలని మనమందరము ముప్పదంతలుగా అరవదంతలుగా నూరంతలుగా ఫలభరితంగా ఉండాలని ప్రభు వారు ఆశిస్తున్నారు ఎందుకంటే నీ కొరకు నా కొరకు ఆయన మంచి యువులనే ఇచ్చి ఉన్నారు ప్రభు వారు మనిషిని సృష్టించి మనిషి కొరకు అన్నీ మంచివి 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 అని ఎంచి చేసి ఉన్నారు అయితే సతాను శోధనలో పడిపోయినటువంటి అవ్వ ఆదాము చెడు వాటిని చూస్ చేసుకున్నారు ఆజ్ఞ అతిక్రమం వచ్చేసి పాపములో పడిపోయారు ఈరోజు మన జీవితంలో కూడా ప్రభు వారు అనేకమైన మంచి విషయాలు మంచి విషయాలు ప్రతిదినము మనకు మన కళ్ళ ఎదుట పెడుతూనే ఉన్నారు కానీ మనము వాటిని చూడగలుగుతున్నామా లేదా సాధారణ శోధనలకు లొంగిపోయి పక్కదాడి పడుతున్నామా అని మనమే చూసుకోవాలండి ప్రతి క్షణము ప్రతి నిమిషం కూడా చాలా ఇంపార్టెంటే ఒక్క క్షణము చాలు శోధనలో పడిపోవడానికి కనుక మనం ఏం మాట్లాడుతున్నామో ఈ వేటిని చూస్తున్నామో వేటిని ఆలోచిస్తున్నామని జాగ్రత్త కలిగి జీవిస్తాం ప్రతి క్షణము దేవునికి మనము లెక్క అప్పచెప్పుకోవాలని ఆయన ఇచ్చినటువంటి సమయమైనా తలాంతులైనా ఆయన ఇచ్చినటువంటి కష్టార్జితమైన నీకున్న ఏదైనా సరే దేవుడిచ్చింది ఆయన దగ్గర నుంచి పొందుకున్నాం కనుక ఆయనకు ప్రతిదాని అందు లెక్క అప్పు చెప్పాలి కనుక రోజంతా మనం దేవాది దేవుని లీడింగ్ కొరకు ఆయన పదాల దగ్గర మోకరి లేదా ప్రభు మీరు నన్ను నడిపించండి మీరు నాతో మాట్లాడండి మీ మెల్లని స్వరము నాకు వినిపించండి తండ్రి అయ్యా ఆనాడు అవ్వ ఆదాము ప్రతి ఉదయ సాయంత్రములు వినిపించేటువంటి ఆ మెల్లని స్వరమును కోల్పోయారు కానీ తండ్రి ఏసయ్య మీరు మరలా మరలా మాకు ప్రార్థన ద్వారా ఈ అవకాశాన్ని ఇచ్చారు ఇట్టి గొప్ప అవకాశాలు నేను ఎక్కడ కూడా వదులుకోకుండా ప్రతి ఉదయ సాయంత్రములు మీ సన్నిధిని మోకరిల్లినట్లుగా ప్రతిక్షణము మీతో మంచిగా సంబంధాన్ని కొనసాగించినట్లుగా నాకు జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి అని ప్రభు మీ సన్నిధిని మోకరిల్లి అనుక్షణము మీ యొక్క సహాయం కొరకు మీ మీద ఆధారపడిన ప్రతి బిడను పేరు పేరున దీవించండి నాయన ఆశీర్వదించండి తండ్రి స్థుతి పాత్రుడా స్తోత్రార్హుడా మహోన్నతుడా మహాగణుడ సర్వశక్తిమంతుడా సర్వాధికారి నిత్యము మా కొరకు తండ్రి తండ్రి తండ్రికి విజ్ఞాపన చేస్తున్నవాడ ఆది అంతమయ్యున్నవాడ అల్ఫా ఒమేగా అనువాడ మీకు వందనాల స్థితులు స్తోత్రములు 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 తండ్రి మీ ప్రేమ మీ కరుణ మీ దయ మాకు కావాలి ప్రభు మీ యొక్క సహాయం లేకుంటే ఒక్క రోజు కూడా మేము ముందుకు వేయలేము ప్రభు అయ్యా అంటుని ఆయన దీన స్థితితో తండ్రి బ్రతమాల కొనున్న ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున దీవించండి ఆశీర్వదించండి కుటుంబములుగా ప్రభా ఏసయ్య వారిని స్థుతించటకు ఆరాధించటకు మరింతగా ఆత్మీయ స్థితిలో వారిని అభివృద్ధి చెందించండి అయ్యా గర్భఫలము లేని బిడ్డల కొరకు ప్రభు ఇదిగో మీరు తండ్రి ఏసయ్యా బిడ్డను తండ్రి ఏసేగోబోతున్నారు దాన్ని బట్టి తండ్రి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా విశ్వాసముతో నమ్మకముతో తండ్రి వేసే పలుకు నాలుకను వారికి దయచ్చేయండి ప్రభు మంచి సంతానమును తల్లిదండ్రులకు సంతోష కారణము శ్రేష్టమైన బహుమతులను స్వాస్థమును మీరు వారికి ఇవ్వబోతున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు ఆయా గర్భంతో ఉన్న ప్రతి తల్లికి తండ్రి వేసే ఆశీర్వాదములు ఆరోగ్యమును దయించేయండి ప్రభా సుఖప్రసం సహాయం చేయండి తండ్రి ప్రభాని సన్నిధిని ఉపవాసించి ప్రార్థించాలని నిర్ణయం తీసుకున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి తండ్రి వారిని బలపరచండి అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టండి స్వస్థపరచండి తండ్రి ప్రభా బీపీ సమస్యలతో థైరాయిడ్తో షుగర్ కిడ్నీ ప్రాబ్లమ్స్ స్కిన్ అలర్జీస్తో తో హార్ట్ సర్జరీస్ చేయించుకున్నవారు వారు అటాక్ బాధన పడిన వారు అనేకమైన అంతు చిక్కని రుగ్మతలతో మానసిక ఒత్తిడులతో బాధపడుచున్నవారు స్త్రీలు పీసీ ఒడులతో పీసీ వయసులతో బాధపడుతూ ప్రభ గర్భము మూయబడిన స్థితిలో ఉన్నవారు ప్రతి ఒక్కరిని హార్మోనియల్ ఇంబాలెన్స్ తో ఉన్నవారిని మానసికంగా ఇబ్బందులు పడుతున్న వారిని స్ట్రెస్ ఫీల్ అవుతున్న లోన్లీగా ఫీల్ అవుతూ సూసైడల్ థాట్స్ తో బాధింపబడుచున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా సహాయం చేయండి ప్రభా మీ యొక్క గొప్ప కాపుదలను మీ యొక్క గొప్ప విడదలను వారి జీవితంలో దయచేయండి ప్రభు వారి కాడినన్నిటిని వారి కట్లన్నింటినీ తెంపివేయండి తండ్రి అప్పుల సమస్యలతో ఉన్న వారిని అందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నారయ్య ప్రార్థన అవసరతలు అడిగిన ఉన్నారు ప్రభా సహాయం చేయండి ప్రభు తను నలభై లక్షల అప్పున్నదని బాధపడుతూ తండ్రి ఎంతగానో కృంగిపోయిన స్థితిలో మరి ప్రార్థన అవసరమైన సహాయం చేయండి ప్రభా విడిపించండి ప్రభా అప్పుల నుంచి కొట్టివేయగల అధికమైన సామర్థ్యం దయచేసి వారిని విడిపించండి అయ్యా ఈ లోకంలో మనుషులెవరిని ఆధారపడి ఎవరిని నమ్మడానికి వీలులేదు ప్రభా ఏ ఒక్కరు నమ్మదగిన వారు కాదు కాదునైనా మీరు మాత్రమే ప్రభ నమ్మదగిన దేవుడు ప్రభయ్య మాకు సహాయం చేసి విడిపించగల నైనా ప్రభు ఆ సహాయం చేయండి ఆదుకునండి తండ్రి లేవనెత్తండి తండ్రి పెంట కుప్పల మీద నుంచి పైకెత్తు లేపివాడ మీకు వందనాలయ్యా స్తోత్రాలయ్యా స్థుతులయ్యా గర్వమనిచి గర్వసులు గద్దెల దింపు వాడ మీకు అసాధ్యమైనది లేదు కదండ్రి అయ్యా నమ్మదగిన దేవుడు అయ్యా సహాయం చేయండి ప్రభు అయా ప్రయాణంలో ఉన్న వారిని క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి మిదుతలను కావులు ఉంచండి తండ్రి అనేకమైన అనేకమైన ప్రమాదాలు పొంచి ఉంటున్నాయి తండ్రి బయటికి వెళ్ళి వారి ఇంటికి వచ్చే వరకు ప్రభు నమ్మకం లేక తండ్రి ఎంతగానో తండ్రి బిజీ లైఫ్ లో పడిపోయిన దినాల్లో జీవిస్తున్నాము ఆయన సహాయం చేయండి తండ్రి ప్రతి ఒక్కరు క్షేమంగా గృహములకు చేరుకుంటు సహాయం చేయండి తండ్రి పొంచి ఉన్న ప్రతి ప్రమాదాల నుంచి మీరు తప్పించండి ఆయన సహాయం చేసి విడిపించండి ప్రభువా భార్యాభర్తలు ఇరువురు కూడా తండ్రి జాబ్స్ చేసుకుంటూ ప్రభా ఎంతగానో ఇబ్బందులు పడుతున్న రోజుల్లో రోజుల్లోనైనా ప్రభా బిడ్డల పోషణలు తండేస వారి యొక్క ఆలన పాలన తండ్రి చూసుకోవడానికి టైం లేక తండేస ఎంతో స్ట్రెస్ ఫీల్ అవుతున్న వారు ఉన్నారయ సహాయం చేయండి ప్రభా అిడ్డల తండ్రి దీవించండి ఆశీర్వదించండి చదువులు ఎందుకు జ్ఞానమందును బుద్ధి ఎందుకు వడ్డీలు భాగ్యం దయచేయండి తండ్రి చదువుల్లో మంచి మార్క్స్ స్కోర్ చేసి తని తల్లిదండ్రుల సంతోషానికి కారణం ఒక బిడలుగా వారిని దీవించండి ఆశీర్వదించండి తల్లిదండ్రులకు లోబడి బిడ్డలుగాను మీందు భయభక్తులు గల బిడలుగాను దీవించండి అయ్యా ఆశీర్వదించండి అయ్యా ఏ ఒక్కరు కూడా వారి బిడలు కన్నందుకు ఇటువంటి బిడలు మాకు పుట్టారు అని తండ్రి బాగా పడకూడదు నాయన వారితో సంతోషించాలి ప్రభు దేవుడు మాకు మంచి సంతానం దయచేశాడు అని ప్రభు మీ దగ్గర సాక్షిగా నిలబడినట్టుగా తండ్రి బిడలు తండ్రి దైవిక జ్ఞానంలో పెంచే జ్ఞానము ప్రతి దయ చేయండి అయ్యా యోగన బిడలు దారి తప్పిపోయి ప్రభు తల్లిదండ్రులకు లోబడకుండా తమ జీవితంలో వ్యర్థం వాళ్ళు చేసుకుంటున్న వారందరినీ ఎత్తిపడుచున్నాను సహాయం చేయండి ప్రభావ వారికి జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రతి కాడి నుండి వారిని విడవగొట్టండి ప్రభా ప్రతి సతాను కాడిని లయము చేయండి ప్రభా సతాను క్రియలు వారి జీవితంలో ఉండకుండా మీ వారి చుట్టూ ప్రభావిస్తాయ్యా మీ కంచెను వేయండి తండ్రి విదేశాల్లో జాబ్ చేసుకుంటున్న వారికి సహాయం చేయండి తండ్రి పరిచేతి దీవించండి అయ్యా కోర్టు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు భార్య భర్తల మీద డివోర్స్ కేసు తీసుకుంటున్న వారిని అలాగే తన్ని దాయాదుల గొడవలతో ఉంటున్న వారిని ఎంతో మంది పొలాలతో స్థలాలతో గొడవల్లో ఉంటున్న వారిని అయ్యా జ్ఞాపకం చేసుకున్నాను ప్రభా న్యాయం గల వారి వైపు తండ్రి మీరే నడిపించండి తన్ని న్యాయం తీర్చండి తండ్రి వారి తరపున వ్యాధ్యం వారికి విజయం దయచేయండి దేవా ప్రతి ఒక్క కుటుంబాన్ని ప్రభా ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క ఫ్యామిలీని ప్రభా పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటాయా మీ బంగారు పాదముల దగ్గర సమర్పించుకుంటూ కుటుంబములు కుటుంబములుగా ప్రవహిస్తాయ అని దీవించి ఆశీర్వదించి ఈ రోజంతా కూడా మీరు వారితో మాట్లాడి మీరే లీడ్ చేసి తండ్రి సాయం సమయం వరకు మరలా నీ సన్నిధిని మోకరి వరకు మీ సన్నిధిని వారి జీవితాల్లో వారి యొక్క బ్రతుకుల్లో ప్రకాశింపజేయమని సమస్త స్థుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా ఆ రక్షకుడును త్వరలో రానయిన నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆమెన్ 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 ఆల్ హ్యావ్ ఎ గుడ్ డే ఎవ్రీ